TVL astrology topic ఛానల్కి స్వాగతం. 2025 జూన్ 27వ తేదీ శుక్రవారం నాటి దిన ఫలితాలు. కర్కాటక రాశిలో చంద్రుడు ఈరోజు పునర్వసి నక్షత్రం మీద, పుష్యమి నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. గురు శనులు అధిపతులు. మేషం, ఎప్పటి నుండో ఆర్థిక సమస్యలు ఉన్న వారికి ఈరోజు వీరికి ధనం చేతికి అందుతుంది, పరిష్కారం అవుతాయి సమస్యలు. ఆరోగ్యపరంగా తెలియని ఉదారత కనిపిస్తుంది. కుటుంబ విషయాలకి జాగ్రత్త, వారితో సమయం గడపండి. కొత్త వ్యాపార ప్రారంభాలకి, నిర్ణయాలకి ఈరోజు మంచి సమయంగా ఉంది. ఓవరాల్గా బాగుంటుంది ఈరోజు. వృషభం, విదేశాలలో రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టిన వారు మంచి లాభాలు ఆశించవచ్చు. కుటుంబంలో ఏ చిన్న సమస్య అయినా పరిష్కరించండి. ఈరోజు చాలా బాగుంటుంది వీరికి అన్నింటా అనేది చెప్పచ్చు. మిథునం, ఈరోజు వీరికి ఈ చంద్ర సంచారం రెండులో చాలా ప్రతికూలంగా ఉంది. టోటల్గా అన్ని విషయాలకి చాలా జాగ్రత్త వ్యవహరించండి. మనీ విషయాలకి భాగస్వామితో గొడవలకి ఆస్కారం. కర్కాటకం, ఈరోజు వీరు ఒక ఆరోగ్యంపై శ్రద్ధ, దృష్టి, జాగ్రత్త తీసుకోండి చాలు. మిగతా అంతా అన్ని విషయాలకి అదృష్టంగా ఉంటుంది. సింహం, ఆదాయం బాగున్న సంబంధాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వృత్తి వ్యాపారాలలో బాగుంటుంది. కన్య, 10లో గురు సంచారానికి గాను కొంత జాబులో వారికి, వ్యాపారాల వారికి కూడా కొన్ని ఇబ్బందులు, సవాళ్లు ఉంటాయి. అయితే మిగతా అన్నింటా చాలా అనుకూలతలు ఈరోజు. తుల, సంబంధాల విషయంలో జాగ్రత్తలు అవసరం, ధ్యాస పెట్టండి. ఖర్చులు కూడా సూచిస్తున్నాయి. కార్యాలయంలో వృత్తిపరంగా ప్రయాణాలకు అవకాశం ఆకస్మికంగా కనిపిస్తుంది. కుటుంబంలో కూడా వివాదాలకు ఆస్కారం, అవాయిడ్ చేయాలి. వృశ్చికం, ఓవరాల్గా వీరికి సాధారణంగా కంటే ఎక్కువ అనుకూలతలు నిన్నటి మీద ఈరోజు కనిపిస్తుంది. ఇంటిలో ప్రశాంతత, అభివృద్ధి మెరుగవుతుంది. మిమ్మల్ని కుటుంబ సభ్యులు అర్థం చేసుకుంటారు. జాబులో సమస్య, ఒత్తిడి కొనసాగుతుంది. ధనస్సు, మానసిక ఆరోగ్యం, ఆందోళన, వాహన ప్రమాదాలు సూచిస్తున్నాయి. జాగ్రత్త ఉండాలి. కుటుంబంలో గందరగోళంగా ఉండేదానికి ఒత్తిడి పెరుగుతుంది. బయట వ్యవహారాలన్నింటా బాగుంటుంది. వృత్తి ఉద్యోగాలకి, ఆర్థికపరమైన విషయాలకి ఈరోజు సంచారం అనుకూలంగా లేదు కాబట్టి ధనాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. మకరం, వీరికి ఈరోజు ఆర్థిక విషయాలకి, ఆరోగ్య విషయాలకి సంచారం అనుకూలంగా లేదు. మిగతా అన్నింటా బాగానే మెరుగ్గా ఉంటాయి పరిస్థితులు. కుంభం, ఈరోజు మితిమీరిన ఆనందంగా ఉంటారు. ఎక్సైట్మెంట్కి ఎక్కువ లోనవ్వద్దు. మనీ సేవ్ చేస్తారు. జాబు, వ్యాపార భాగస్తుల మధ్య కొన్ని ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు. చాలా బాగుంటుంది మిగతా అన్నింట. ఇక మీనం, ఈరోజు మానసిక ఆరోగ్యం కొంతవరకు మెరుగవుతుంది. కొన్ని సమస్యలు జాబులో, కుటుంబ వాతావరణంలో విషయాలకి కొంత స్ట్రెస్ ఉంటుంది. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. మానసిక ఆరోగ్యం కాపాడుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా విలువైన వస్తువులకి కొనుగోలుకి ఆస్కారం. కుటుంబంలో వృత్తి విషయాలు తప్ప అంతా బాగుంటుంది. ఉన్నత విద్యార్థులకి స్పోర్ట్స్ మీద లేదా ఆన్లైన్ గేమ్స్ మీద టైం స్పెండ్ చేసేది కనిపిస్తుంది. ఈరోజు శనికి పరిష్కారం, గురునికి ఆరాధన శ్రేయస్కరం. Please subscribe my channel, share and like it. Thank you very much.